స్థలంకి డిగ్రీస్ ఎలా చూడాలి? నేను మీ సంతోష్ కుమార్. అందరికీ నమస్కారం. ఈరోజు అసలు స్థలానికి డిగ్రీస్ ఎట్లా చూడాలి సార్, ఏంటిది అని నన్ను అడుగుతున్నారు. అయితే ముఖ్యంగా మనము అక్కడ ఏ విధంగా చూడాలి అనేది మీకు ఒకటి కాన్సెప్ట్ అయితే చెప్తాను మీకు. ఒకసారి చూడండి ఆ విధంగా. ఇది ఒక స్థలం అనుకుంటే <clears throat> మనకు ఓపెన్ ప్లేస్ అనేది ఉంటుంది కదా. ఇక్కడ స్టోన్స్ ఉంటుంది మనకు. స్థలానికి సంబంధించిన స్టోన్స్ ఏవైతే ఉంటాయో దానికి ఒక లైన్ మనకు ఇది కడతారు కదా, లైన్ డోర్ అంటాం కదా, అది దారం కట్టేసి ఇట్లా 4 సైడ్స్ దారం కట్టేసి, కట్టిన తర్వాత దీనికి క్రాస్గా కూడా ఇట్లా ఈ విధంగా క్రాస్గా కట్టేసి ఈ సెంటర్ పాయింట్లో నిలబడి మనకు మళ్ళీ ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఇక్కడ సెంటర్ పాయింట్ ఎక్కడైతే వస్తుందో ఆ సెంటర్ పాయింట్లో కూడా ఇట్లా లైన్ అంటే దారం అంటాం కదా, లైన్ డోర్ అంటాము. లైన్ డోర్ కట్టేసి ఇక్కడ మనకు కంపాస్ ఉంటేనేమో కంపాస్ తోటి చూడొచ్చు. మనకు కంపాస్ లేదు అన్నప్పుడు మన ఫోన్లో కంపాస్ ఉంటుంది. ఆ కంపాస్ ఇక్కడ పెట్టి దీనికి అలైన్ చేసేసి ఈ విధంగా చూసినప్పుడు మనకి ఎన్ని డిగ్రీస్ ఉంది అనేది తెలుసుకోవచ్చు. లేదు ఇవంతా కాదు అనుకుంటే ఫోన్ ఇక్కడ కూడా ఇక్కడ ఈ విధంగా పెట్టి ఈ లైన్కి అలైన్ చేసేసి ఇక్కడ చూసినా కూడా ఇది ఎన్ని డిగ్రీస్ ఉంది అనేది కూడా తెలుసుకోవచ్చు. మళ్ళీ ఒకవేళ in case north facing చెప్పలేదు సార్ మీరు, చెప్తున్నాను. నార్త్ ఫేసింగ్ అయితే ఇక్కడ లైన్ కడతాం కదా, ఈ విధంగా కట్టినా కూడా మనకి ఎన్ని డిగ్రీస్ ఉంది ఇక్కడ కూడా తెలుసుకోవచ్చు. ఫోన్ ఈ విధంగా పెట్టి కూడా తెలుసుకోవచ్చు. కానీ అది ప్రాపర్ అలైన్గా పెట్టాలి. కేసు ఒక 5-6 డిగ్రీస్ డిఫరెంట్ అవుతుండొచ్చు, కరెక్ట్గా చూడండి. అలైన్గా పెడితే మనం ఫోన్ తోటి కూడా చూడొచ్చు. కానీ ఒకవేళ ఇన్ కేస్ మనకు కంపాస్ ఉంటే చాలా మంచిది, లేదు అంటే ఫోన్ తోటి కూడా చూసుకోవచ్చు. అంటే కొనాలి అనుకున్నాం అనుకోండి, సడన్గా కష్టం కదా, అందు గురించి ఈ విధంగా చేయడం కూడా ఓకే. మీకు ఎన్ని డిగ్రీస్ ఉందని అప్రాక్స్ ఐడియా కూడా వచ్చేస్తుంది. గమనించండి. ఎందుకంటే ఒక స్థలం కొనాలి అనుకుంటే ఫస్ట్ చూడాల్సింది దానికి సంబంధించిన డిగ్రీస్, అది ఎటు తిరిగింది, ఏంటిది, అది మనకు మంచిదా కాదా, ఎన్ని డిగ్రీస్ తిరిగితే మంచిదా అని నేను ఆల్రెడీ వీడియో చేసినాను, ఒకసారి చూడండి. అది ఎన్ని డిగ్రీస్ తిరిగింది, ఎట్లా అసలు ఉండొచ్చా లేదా, మనకు అనేది ఎన్ని డిగ్రీస్ ఉంటే మనకు మంచిది అనేది కూడా తెలియాలి. ఎవరికైనా తెలుసుకుంటే మీరైనా చూడవచ్చు అనే కాన్సెప్ట్ మీద మీకు ఇది చెప్పడం జరుగుతుంది. ఒక స్థలానికి ఒక 4 సైడ్స్ లైన్ అంటే దారంతో కట్టి దానికి ఫోన్ జస్ట్ మీరు ఆ విధంగా చూసుకొని కూడా కొనొచ్చా లేదా, లేదు అంటే ఆ స్థలం మంచిదా కాదా, మన డిగ్రీస్ ప్రకారంగా ఉన్నదా లేదా అనేది తెలుసుకుంటే మీరు బెటర్గా చూడొచ్చు అనే కాన్సెప్ట్ మీద మీకు చెప్పడం జరుగుతుంది. గమనిస్తారని నేను భావిస్తున్నాను. నేను చెప్పిన కాన్సెప్ట్ మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. ఇంకా మీరు దీనికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే నాకు వాట్సాప్లో మీకు డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ కానీ లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేసినా ఇంకా దానికి సంబంధించిన డౌట్స్ అనేవి క్లారిఫికేషన్ చేస్తాను. లేదు ఏదైనా ప్లాట్ మీరు కొనాలి, ఇంకా మీరు ఏమన్నా దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే ముఖ్యంగా మీరు ప్లాట్కి సంబంధించిన డిగ్రీస్, ప్లాట్ సంబంధించిన అక్కడ నిలబడి డిగ్రీస్ ఒకవేళ అవి తెలియలేదు అనుకోండి, అక్కడ నిలబడి గూగుల్ లొకేషన్ నాకు ఈ నెంబర్కి పంపించేసి ఒక చిన్న పేపర్, మామూలు పేపర్లో జస్ట్ అది ఎలా ఉంది అని జస్ట్ చిన్నగా డ్రా చేసి పంపించినా కూడా నేను మీకు దానికి సంబంధించిన రిపోర్ట్ అంటాం కదా, అది ఏ విధంగా ఉంది, కొనొచ్చా లేదా, మనకి ఎట్లా అక్యూర్గా ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. మీరు దానికి సంబంధించింది మీరు పంపించాల్సింది గూగుల్ లొకేషన్, ఆ సైట్ కుదిరితే అక్కడ ఉన్నారనుకుంటే ఆ సైట్ వీడియో తీసినా కూడా ఇంకా ఎక్కడ బెటర్ ఉంది అనేది కూడా చెప్పడానికి అవుతుంది. ఆ వీడియో లొకేషను పంపించి నాకు ఇది వాట్సాప్ నెంబర్, ఈ వాట్సాప్ నెంబర్కి పంపించేసి దానికి సంబంధించిన రిపోర్ట్ ఎట్లా ఉంది ఏంటిది అనేది నేను మీకు చెప్తాను. అలా మీరు కూడా తెలుసుకోవచ్చు. నేను చెప్పిన కాన్సెప్ట్ మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్లో తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేయడం జరుగుతుంది. నేను మీ Santosh Kumar. Thank you.